సో డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా మాత్రమే వైకాపా నేతల అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. ముందు వరదల మీద దృష్టి పెట్టాల్సిన ప్రభుత్వం మొత్తం కూడా అక్కడి నుంచి డైవర్ట్ చేసేసి ప్రతిపక్ష పార్టీ నేతలను అరెస్ట్ చేయడంలో వారు బిజీ అయిపోయారు అంటున్నారు.
మీరు గౌరవ వైసీపీ నాయకుడైనటువంటి శేఖర్ రెడ్డి గారికి గతంలో మీరు తెలుగుదేశం పార్టీ మీద దాడి చేశారు, చాలా మంది పారిపోతున్నారు అని చెప్పేసి అడిగారు. ఆయన ఆ విషయం మాట్లాడకుండా వరదలకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అసలు తిరగట్లేదు, 24 గంటలు జగన్మోహన్ రెడ్డి బురద పిసుకుతున్నాడని, బురదల్లో కూరుకుపోయిన వాళ్ళని లేపకొస్తున్నాడని, చంద్రబాబు నాయుడుకి అసలు పరిపాలన చేత కాదని, పవన్ కళ్యాణ్ గారు అసలేమి చేయట్లేదని ఎవరు డైవర్షన్ చేశారండి? మీరు అడిగిన ప్రశ్న ఏంది? మీరు అడిగినటువంటి మాట్లాడుతున్న డిబేట్ ఏంది? డైవర్షన్ ఎవరు చేస్తున్నారు? నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి మల్టీఫుల్ క్రిమినల్, అతను బహుముఖ నేరస్తుడు. మీరు జనరల్ గా జేబులు కొట్టేవాడు జేబులు కొట్టేవాళ్ళలాగా, ఇళ్లలో జొరబడి దొంగతనం చేసేవాడు ఇళ్ళ తిరిగి దొంగతనం చేసేవాళ్ళలాగా, రోడ్ల మీద కరెంటు వైర్లు ఎత్తుకెళ్లేవాడు కరెంటు వైర్లు ఎత్తుకెళ్లేవాళ్ళలాగా, ఇంకొకరు ఇంకొకటిలాగా ఉంటాడు.
వెళ్తాను సార్.
కానీ జగన్మోహన్ రెడ్డి మల్టిపుల్ క్రిమినల్, బహుముఖ నేర స్వభావం కలిగినటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు వరదలు వచ్చినటువంటి మరుక్షణం నుంచి మొలలోతు నీళ్ళల్లో తిరుగుతూ అధికారుల్ని పరిగెత్తిస్తూ కావలసినటువంటి ఆహార పొట్లాలు, కావలసినటువంటి సహాయ సహకారాలు, టెక్నాలజీని ఉపయోగిస్తూ చేశాడు. ఎక్కడో సమాధి శవ రాజకీయాలు చేసి తర్వాత రోజు రెండో రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి చంద్రబాబు నాయుడుకు ముసలోడైపోయాడు, ఆయన ఇంటి మీద నీళ్లు పడతా ఉంటే ఆ నీళ్లని పక్కదారి పట్టించడం కోసం, బుడమేరు నీళ్లు పక్కదారి పట్టించడం కోసం చేశాడు. చంద్రబాబు నాయుడు వృద్ధుడై ఇంట్లో ఉండి నిద్ర పట్టక చేస్తున్నాడు అని చెప్పాడు. మేమేమనాలి? జగన్మోహన్ రెడ్డి లాగైతే ఏమనాలి? కాల్చి పడేసేయండి, మా వాళ్ళకి బీపీలు వస్తున్నాయి, అసలు ఇట్లాంటి రోడ్డు మీదకి రానికూడదు, ఎందుకు రోడ్డు మీదకి రానిచ్చారు? జనజీవన స్రవంతిలో ఇలాంటి వాళ్ళు కనుక తిరిగితే మానవ సంబంధాలు, ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఏర్పడినటువంటి సహాయ సహకారాలకి ఇబ్బంది అవుతుంది, ఇతన్ని కాల్చి పడేసేయండి అనాలి. కానీ మేము అట్టల్లా మేమేమన్నామంటే ఇతనికి బుడమేరు కాలువకి నదికి తేడా తెలియదు, అది తెలుసుకొని మాట్లాడాలి. ఇతని పాపం వల్లే బుడమేరు మొత్తం వైసీపీ వాళ్ళు కొట్టుకుపోవటం వల్లే జరిగింది, కాబట్టి తెలుసుకొని మాట్లాడండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలి. ఇదే విషయం నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగిందో, రౌడీ మూకలు ఎవరైతే వచ్చి కార్లు పగలగొట్టారో, రౌడీ మూకలు ఎవరైతే అద్దాలు పగలగొట్టారో, ఆఫీసులో ఉన్నటువంటి వాళ్ళని తలలు కాళ్ళు చేతులు ఎర్రగొట్టారో, తలలు పగలగొట్టారో, వాళ్ళందరూ కూడా ఆ విధంగా చేశారని మాట్లాడితే ఈ మల్టిపుల్ క్రిమినల్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి అన్న మాట ఏందో తెలుసా? పట్టాభి లాంటి వాళ్ళు వ్యాఖ్యలు చేస్తే మా వాళ్ళకి బీపీలు రావా అన్నాడు. అంటే బీపీలు వస్తే ఏం చేయాలా? బీపీలు వస్తే అద్దాలు పగలు కొట్టమనే, బీపీలు వస్తే తలలు పగలు కొట్టమనే? మీరు ఎందుకున్నారు ముఖ్యమంత్రిగా? చట్టాలు ఎందుకున్నాయి? తప్పు చేస్తే కేసు పెట్టండి. తప్పని భూషడికే అనే పదానికి డిక్షనరీలో అర్థం దొరకలేదంట ఇతనికి. చాలా పల్లెటూరులో భూషడికే అంటే అరే పనికి మాలోడా అని అర్థం. ఈయన స్వయాన ముఖ్యమంత్రి ఏమర్థం తీసుకొచ్చాడు అంటే భూషడికి అంటే లంచ కొడుకు, నన్ను లంచ కొడుకు అంటారా?
రైట్ రైట్ మాణిక్యాల గారు, మాణిక్యాల గారు.
ఆయన పదమండి ప్లీజ్, నేను తప్పు మాట్లాడతలా. ఆనాడు జగన్మోహన్ రెడ్డి అన్న పదాన్ని నేను గుర్తు చేస్తున్నా. ఒక రాజకీయ పార్టీనే లేకుండా చేయాలనుకోవటం, ఒక రాజకీయ ప్రత్యర్థినే లేకుండా చేయాలనుకోవటం. ఎన్నిసార్లు చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేయించారు? విశాఖపట్నంలో రాళ్ళు వేశారు, సీసాలు వేశారు, నందిగామలో రాళ్ళు సీసాలు వేశారు, పుంగనూరులో. అంటే చంద్రబాబు నాయుడు గారిని హతమారిస్తే మీ రాజకీయ పార్టీ స్థిరంగా నిలబడుతుందా? పవన్ కళ్యాణ్ గారిని ఆయన మీద దాడి చేసి ఆయన లేకుండా చేస్తే మీ పార్టీ స్థిరంగా నిలబడుతుందా? ఇదే రాజకీయం.